అందరికీ ప్రైజ్ the lord. తండ్రి పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని ఆలకిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలారా, ఈ రోజున మనందరము కూడా మరి ముఖ్యముగా కథోలిక తిరుసభ జపమాల మాత పండుగను కొనియాడుతూ ఉంది. ఎందుకు తల్లి తిరుసభ ఈ జపమాల మాత పండుగను కొనియాడుతూ ఉంది అనేది ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా పదిహేను వందల డెబ్బై ఒకటవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖున ఈ జపమాల మాత పండుగ ఆవిర్భవించింది. ఎందుకు అనగా ఆ సంవత్సరం ఆ రోజున క్రైస్తవులకు మహమ్మదీయులకు గొప్ప యుద్ధం ప్రారంభమైంది. క్రైస్తవుల తరపున ఆస్ట్రియా మహారాజు డాన్ జువాన్ గారు వారందరినీ ప్రోత్సహిస్తూ, మీరు ధైర్యముగా యుద్ధంలో పాలు పంచుకొనండి, మరియ తల్లిని మీరు స్మరణ చేసుకొనండి అంటూ వారిని ధైర్యపరిచి యుద్ధములో ముందుకు నడిపించి ఉన్నారు. క్రైస్తవ సైనికులు కొద్దిమంది అయినా మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనను వారు కోరుకోవడం వలన, మరియ తల్లిని వారు స్మరణ చేసుకోవడం వలన ఆ యుద్ధములో క్రైస్తవ సైన్యము విజయం సాధించింది. ఈ విజయాన్ని ఆ రాజు మరియ తల్లికి జపమాల మాత రూపంలో అంకితం చేసి ఉన్నాడు. కావుననే ఆనాటి ఐదవ భక్తినాథ పాపు గారు జపమాల మాత పండుగను అక్టోబర్ ఏడున ప్రతి సంవత్సరము కొనియాడాలి అని ఆయన కథోలిక తిరుసభను కోరి ఉన్నారు. ఆనాటి నుండి నేటి వరకు జపమాల మాత పండుగను కథోలిక తిరుసభ గొప్పగా కొనియాడుతూ ఉంది. అయితే మనందరము కూడా బైబుల్ని అనుసరించి మరియ తల్లి యొక్క ప్రత్యేకమైనటువంటి పాత్ర మన జీవితాలలో ఎలా ఉంటూ ఉంది అనే అంశాలను మూడు విధాలుగా నేర్చుకుందాం. మొట్టమొదటిగా మరియ తల్లి మన జీవితంలో ఎలా పనిచేస్తూ ఉన్నారు, ఎలా తోడుగా ఉన్నారు గ్రహించినట్లయితే అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చూసినప్పుడు, శిష్యులందరూ పైగదిలో ఉండి ప్రార్థనలు చేస్తూ ఉండగా వారితో కొంతమంది స్త్రీలు, ఆ స్త్రీలలో యేసు తల్లి మరియమ్మ అందరితో ఉండి ప్రార్థన చేయుచుండెను అనే మాట మనము వింటాం. అయితే దేవుని ప్రియ బిడ్డలారా, మొట్టమొదటిగా మరియ తల్లి సంఘముతో కలిసి ప్రార్థన చేస్తూ ఉంది, సంఘమును ప్రోత్సహిస్తూ ఉంది, సంఘం కోసము తన యొక్క బాధ్యతను నెరవేరుస్తూ ఉంది. మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా సంఘములో ఆ తల్లి పాత్ర పోషిస్తూ ఉన్నప్పుడు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చూసినట్లయితే, వారందరూ ప్రార్థన చేయుచుండగా అకస్మాత్తుగా ఆకాశము నుండి అగ్ని నాలుకల వలె పరిశుద్ధ ఆత్మదేవుడు శిష్యులందరి మీద వేంచేసి వచ్చాడు అనే మాట మనం నేర్చుకుంటాం. అనగా మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ప్రోత్సాహం ద్వారా శిష్యులందరూ ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ పరిశుద్ధ ఆత్మదేవుని యొక్క గొప్ప దివ్య వెలుగును వారు పొందుకుంటున్నారు. రెండవదిగా యోహాను సువిశేషము రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మనం చూసినట్లయితే, కానాను పల్లెలో ఒక వివాహం జరుగుతూ ఉంది. ఈ వివాహమునకు మరియ తల్లికి ఆహ్వానం వచ్చింది. మరియ తల్లితో పాటు యేసు ప్రభువు అతని శిష్యులకు కూడా ఆహ్వానం వచ్చి ఉంది. అయితే ఈ వివాహం గొప్పగా జరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ద్రాక్షారసము అయిపోవటము మరియ తల్లి గుర్తించింది. అది గుర్తెరిగి మరియ తల్లి తన కుమారుని దగ్గరకు వెళ్ళి, వీరికి ద్రాక్షారసము తక్కువగా పడుచున్నది, వీరికి ఏమైనా చేయి అని ప్రాధేయపడుతూ ఉంది. అంటే ఆ కుటుంబము తరపున మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనను తీసుకుంది. కావుననే యేసు ప్రభు తన మొదటి అద్భుతమును అక్కడ నీటిని రసముగా మార్చెను అని మనం చదువుతూ ఉంటాం. రెండవది మనం గమనించవలసినది, మరియ తల్లి కుటుంబములలో ఉండి మధ్యవర్తత్వము చేస్తూ ఉంది, మన అక్కర్లను తెలుసుకుంటూ ఉంది. మనం అడగక ముందే ఆమె మన అక్కర్లను గ్రహించి తన కుమారుడు మన ప్రభువైన క్రీస్తుకు విన్నవిస్తూ ఉంది అని నేర్చుకుంటూ ఉన్నాం. మూడవదిగా లూకా సువిశేషము ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము నుండి చదివినప్పుడు, ఎలిజబెతమ్మ గర్భము దాల్చినప్పుడు ఆరవ మాసంలో ఉన్నప్పుడు మరియ తల్లి త్వరితముగా ఎలిజబెతమ్మ దగ్గరకు వెళ్ళి తన యొక్క వ్యక్తిగత అవసరములను తీర్చుచుండెను అనే మాట మనం విన్నాం. మరియ తల్లికి ఎవరూ చెప్పలేదు ఎలిజబెతమ్మకు సహాయపడాలి అని. కానీ అది గ్రహించి గుర్తెరిగి ఆమెకు సహాయము చేయాలి అని తన వ్యక్తిగత జీవితాన్ని తోడుగా ఉండాలి అని మరియ తల్లి వెళ్ళి సహాయం చేసింది అని మనం చదువుకుంటూ ఉన్నాం. కావున దేవుని ప్రియ బిడ్డలారా, ఈ జపమాల మాత పండుగ సందర్భంగా మరియ తల్లి యొక్క గొప్పతనము ఏమిటి అంటే, ఆమె వ్యక్తిగతంగా, కుటుంబ జీవితంలో, సంఘములో ఆమె పాత్ర ఎంతగానో ఉంటూ ఉంది. మనము అడగక ముందే మన అక్కర్లను గ్రహించి తన కుమారునికి విన్నవిస్తూ ఉంది. మన విశ్వాసము ఎప్పుడైతే ప్రభువు ముందు మనము ఒప్పుకుంటూ ఉంటామో, మనం యొక్క విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ ఉంటామో, అప్పుడు ఆ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మన దేవుడు తన కుమారుడు మన అక్కర్లన్నీ తీరుస్తాడు అని మనము గ్రహించాలి, విశ్వసించాలి. ఈ విధముగా మరియ తల్లిని మన జీవితంలో గౌరవించుకుంటూ ఆ తల్లి మధ్యస్థ ప్రార్థనను మనము కోరుకున్నట్లయితే కనుక దేవాతి దేవుడు మన ప్రభువు నజరేయుడు మన అవసరములన్నిటినీ తీర్చును. కావున ఆయన మీద విశ్వాసము ఉంచి మరియ తల్లి పట్ల గౌరవమును మనం వ్యక్తపరుస్తూ మనమందరము కూడా ఈ కథోలిక తిరుసభలో ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను, మీ సంఘములను ఆశీర్వదించి దీవించుదురుగాక. ఆమేన్.